మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో 3 నెలలలో ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికలలో గెలవడానికి ప్రధాన పార్టీలు రకరకాల వ్యూహాలతో సిద్ధంగా ఉన్నాయి. ప్రస్తుతం అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ, మరోపక్క మేనిఫెస్టో రూపకల్పన పనులలో నిమగ్నమయ్యారు. ఈ సంక్రాంతి పండుగ అనంతరం ఎన్నికల ప్రచారానికి సిద్ధమవుతున్నారు. వచ్చే ఎన్నికలలో తెలుగుదేశం, Janasena కూటమిగా పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఇప్పటికే సీట్ల సర్దుబాటు గురించి, అదేవిధంగా ఉమ్మడి ఎన్నికల మేనిఫెస్టో గురించి రెండు పార్టీల నేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చర్చిస్తున్నారు. పరిస్థితి ఇలా ఉంటే MP Raghurama Krishnaraju వచ్చే ఎన్నికలలో TDP, Janasena కూటమికి ఎన్ని స్థానాలు వస్తాయో తెలియజేశారు. సంక్రాంతి పండుగ నేపథ్యంలో దాదాపు 4 సంవత్సరాల తర్వాత సొంత నియోజకవర్గంలో MP Raghurama Krishnaraju పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా ఆదివారం మీడియా సమావేశం నిర్వహించి జరగబోయే ఎన్నికలలో TDP, Janasena కూటమి 135 స్థానాలు కైవసం చేసుకుంటుందని స్పష్టం చేశారు. తాను వైసీపీ ప్రభుత్వం కోసం ఎన్నో చేశానని అన్నారు. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన వైఎస్ షర్మిల ప్రభావం వైసీపీపై ఉంటుందని వ్యాఖ్యానించారు. వచ్చే ఎన్నికలలో ఆమె చాలా ఓట్లు ప్రభావితం చేయగలరని స్పష్టం చేశారు. వీటిలో ఉంటే జరగబోయే ఎన్నికలలో TDP, Janasena కూటమి ఉమ్మడి అభ్యర్థిగా నరసాపురం ఎంపీగా రఘురామకృష్ణరాజు పోటీ చేయబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.